సో చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, మీ ఈ రోజు నుంచి అయితే మీరు ఛానల్ నుంచి రా ఛానల్ రాదనమాట, తీసేసినాం మేమని.
ఇగో నువ్వు చెప్పనీకి ఏం లేదు. అసలు నువ్వెందురా చెప్పేది నేను రానని? డిలీట్ చేయకు, నేను కూడా అట్లనే చేయాలి, అట్లనే చేస్తా.
మరి మమ్మల్ని ఎందుకు పిలుచుకో పోతాం, నేను అవసరంగా పోతాం మరి మేము. పో
ఇక్కడ నిలబడు, నేను నీకు పిచ్చిదాన్ని కనబడుతున్నా మాట్లాడుతుంటే ఇటు రారా బై, ఇక్కడ నిలబడు.
నిలబడాలి నువ్వు. నువ్వు నేను నువ్వు ఎన్ని మాట్లాడినా వేస్ట్, నీ ఛానల్ కింద తీసేసినాము. నువ్వు ఊరుకో
అసలు నువ్వెవడురా నన్ను తీసానికి?
మరి, పో మరి.
నేనేమన్నా నువ్వెవరన్నావు కదా, నేను ఎవరైనప్పుడు నువ్వు కూడా ఎవరు?
ఎవరు నువ్వు? సరే ఎవరు వెళ్ళిపో మరి, పో, ఎక్కువ మాట్లాడకు.
అదే కదా ఇప్పుడు కూడా అంటున్నా, నువ్వు కూడా ఎవరు మరి? అవసరం లేదు నాకు నాకు అవన్నీ.
మాట్లాడాలా వద్దా అన్నా చెప్పు. నేను కాలి పిల్లి గుంజి కొట్టేస్తాను.
స్పందన మెల్లగా మాట్లాడు
నేను
గుంజి
స్పందన.
మాట్లాడింది నేను
పడతావా
స్పందన అరే
మాట్లాడింది నీ మాట్లాడు, నేను
నువ్వు?
చెప్పామెకి ఎందుకు
గుంజి పడితే
మాట్లాడింది నీ మాట్లాడు,
కొడుతున్నావు?
గుంజి పడితే చూసుకుంటా కూర్చుంటామా?
నువ్వు మాట్లాడని, నువ్వు మాట్లాడని చెప్పురా.
వింటున్నా కదా,
ఆమె చెప్పు, ఆమె చెప్పు. babbu ఇట్లాంటి
ఏ నీ వల్ల నన్ను కొడుతున్నావు, కాలు నేను కొడుతున్నా, అర్థమైందా?
నీ వల్ల
తీస్తున్నా వెళ్ళిపో, అర్థమైందా?
అన్న అన్న వరకు ఎందుకు రా?
నీకు ఎవరు చెప్పాలి?
ఎందుకు?
అరే అయ్యో ఛానల్ నాది, నా ఇష్టం, నేను చెప్తున్నా వెళ్ళిపో, ఎవరు చెప్ప అవసరం లేదు, వెళ్ళిపో.
సరే నీదే కదా మరి, నిన్న ఎందుకు నీ ఇష్టం ఎందుకు?
నా ఇష్టం భయ, నా ఓనరు నా నోరు.
నీ ఇష్టం ఏంద్రా? నీ ఇష్టం ముక్కున కొద్ది
ఏ
ఏ
రుబాబు
ఓ కంగనా కొడుతుంది
స్పందన
వేస్తావు ఊరుకుంటే.
కంగనా.
ఎందుకు కొడుతున్నావు?
మా అమ్మాయిని కొట్టారు నన్ను, ఆమె ఎవరైనా కొట్టినకే మస్తు బజార్ చేసుకుంటా నేను.
అరే నన్ను కూడా మా అమ్మాయి కొట్టారు, మరి నిన్ను నువ్వు ఎందుకు కొట్టినారా?
రారా బాయ్. అరే నువ్వు చేయలే ఏ స్పందన.
నిన్నెందుకు కొట్టినా మరి?
ఎందుకు లేపుతున్నా చేయలు?
చేయలేయద్దు స్పందన.
నువ్వు నిన్న చేయలేపినప్పుడు లేదా?
అన్నని కొట్టా నన్ను.
తీసుకో.
ఈరోజు వీడియోస్ ఏంటంటే లాస్ట్ వీడియోలో స్పందన చేసింది తప్ప కరెక్టా మీరే కామెంట్ చేయండి. ఈరోజు ఆమె వీడియో పెట్టుకుని వాళ్ళని పిలిచి ఏదో మాట్లాడుతుంటే ఏం మాట్లాడతావు?
అంటే నేను అందరు మనుషులు ఉన్న మాట బయట పెట్టినా, పెట్టేసరికి నేను చెడ్డమైన అయిపోయినా కదా. ఇప్పుడు నా మీదకి వాళ్ళు రివర్స్ అవుతుండ్రు కదన్న, ఎందుకు అవుతుండ్రు అనుకుంటా, వాళ్ళ ప్రాబ్లం ఏంది?
అవును, ఎందుకు అవుతున్నారంటే నువ్వు చేసింది అట్లా ఉంది, అట్లా ఎందుకు మాట్లాడతావు?
ఎందుకు మాట్లాడినా అంటే నేను ఉన్నది చెప్పినా కదా, అందరు బయట ఏం మాట్లాడుకుంటుండ్రో అది చెప్తున్నా.
అందరూ చెప్పారు అది. ఇప్పుడు ఏమంటావు అయితే?
అదే వాళ్ళు వచ్చినాక వాళ్ళు గట్టిగా ఏదైనా ఒకటి అడిగేస్తా, నేను మాట్లాడతా.
సరే ఇప్పుడైతే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని పిలిచి అసలు ఏంది ఈమె ఛానల్లో ఉండాలా వద్దా అనేది వాళ్ళు డిసైడ్ అవుతారు, ఈమె కాదు.
వాళ్ళు ఎందుకు డిసైడ్ చేస్తారన్నా? ఇమ్రాన్ అన్నతో మాట్లాడుకుంటా నేను, అన్న డిసైడ్ చేయాలి, వీళ్ళేం డిసైడ్ చేసేది?
నువ్వు ఎట్లా అంటున్నావు ఎప్పుడైనా ఛానల్ నాదే, నీ నా ఇష్టం అంటున్నావు చెప్తున్నా.
అట్లా అనొద్దు అన్న, అది గలీజ్ అన్న.
సరే నువ్వైతే వాళ్ళకి సరే నువ్వైతే వాళ్ళకి ఫోన్ చేయి, నేనైతే కెమెరా పెట్టుకుని చూస్తా.
babbu అనికైతే ఫోన్ చేయి. హలో
చెప్పు స్పందన.
హారిక, అది బబ్బుని తీసుకొని ఒకసారి జల్దీ స్కూల్ దగ్గరికి రావా?
ఎందుకు?
ఒకసారి ఇట్రా, నేను కొంచెం మాట్లాడాలి, తొందర రారా.
ఉమ్, సరే.
ఇప్పుడైతే వస్తుంది వాళ్ళు, వాళ్ళకి కాల్ చేసిన.
A few minutes later.
జల్దీ రారా. మెల్ల వస్తున్నావు, ఎంతసేపు అవుతుంది ఫోన్ చేసి?
నువ్వు ఎందుకు వచ్చుకో మళ్ళీ ఈడికి?
నా ఇష్టం, బరాబర్ వస్తా.
నేను కెమెరా కూడా పెట్టమన్నా నిన్ను?
నా ఇష్టం, నీకెందుకు? పెడతా పెడతా కెమెరా పెడతా.
నా ఇష్టం మాట్లాడకమ్మా నువ్వు. ఓన్ చెప్పి పెట్టినావు నీదా?
నా నాదే నాదే.
నీదా? నీ దగ్గరది బాబా మాట్లాడకమ్మా నువ్వు.
మరి నీకు రమ్మన్నప్పుడు జల్దీ రావాలా? గంటలు గంటలు అయినాక ఇక్కడ పిచ్చోళ్ళక వెయిట్ చేయం, అర్థమవుతుందా?
నాకు అర్థమైంది, నువ్వు వేస్తానో నాకు అర్థమైంది, ఏం అవసరం లేదు. వెయిట్ చెయ్యి, చేయాలా?
ఎందుకు వెయిట్ చేయాలా? నువ్వేమన్నా హీరోవా నీకోసం వెయిట్ చేయనికి?
సరే నువ్వేమన్నా అనుకో, నేను ఎట్లా ఎట్లా రావాలో అట్లనే వస్తా, అర్థమైందా? మంచిది.
ఇక్కడ ఆగు, ఇక్కడ నీతో నేను మాట్లాడుకోవాలి, అర్థమైందా? గంగు ఏడు హారికి వస్తుండా?
నాకు తెలియదు, ఫోన్ చేయి. నాకు గంగెందుకు ఛానల్?
నేను అందరినీ రమ్మన్నా కదా, అందరినీ రమ్మన్నా కదా.
మరి నువ్వు కనుక్కుంటున్నావు, అడుక్కో నువ్వు.
అరే నువ్వు రమ్మంటే అందరు రారు కదా.
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కసారి స్పెషల్గా కాల్ చేయాలా?
నువ్వు చెప్తే అందరు రావాలా?
చెప్తే అందరు రావాలంటే ఏదైనా మాట్లాడేది ఉంటే రావాలి, మాట్లాడుకుంటా.
నువ్వు హీరోయినా పెద్ద
నేను చెప్తున్నా కదా, నిన్న వీడియో పెట్టకంటే నువ్వు పెట్టినావు, వద్దన్నా కొట్లాడినా ఇంటికి వచ్చి అయినా కూడా పెట్టినావు, అంతా నీ ఇష్టమే కదా. నేను మాట్లాడుకోనికి రమ్మన్నా రా.
నువ్వు నన్ను కన్నాళ్ళకి నీకు అర్థమైందా? ఎక్కువ మాట్లాడకు
ఇగో
మళ్ళీ కెమెరా ఎందుకు పెట్టినావు మళ్ళా?
నువ్వు. పిలుచుడు వచ్చుడే ఎక్కువ, అర్థమైందా?
నేను కెమెరా నేను ఏదన్నా ఒకటి
మళ్ళా ఈ టైంకి రా ఆ టైంకి రా నాకు.
మనుషుల్ని అట్లా వెయిట్ చేయడం కరెక్ట్ కాదు, అర్థమవుతుందా? నేను ఏదైనా ఒకటి మాట్లాడుకొని
నువ్వు కూడా
నువ్వే చెప్పాలా మాట,
ఏదైనా ఒకటి సెటిల్ చేసుకుంటా అని చెప్పిన.
మనుషుల గురించి వెనకాల
నువ్వే
ఒక నిమిషం ఇది పట్టుకో హారిక.
మాట్లాడడం కరెక్ట్ కాదు కదా.
నువ్వు కూడా కరెక్ట్ మాట్లాడు.
ఆ గంగు ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు.
గంగు నువ్వు నీ ఏమంటారు ఏమంటారు నీ మరి
అరే ఇగో నాకు అవన్నీ తెలియదు, నేను మాట్లాడాలా రమ్మన్నా అంతే.
నువ్వు చెప్తే ఎందుకు వస్తారు
ఉర్రకు, అర్థం.
ఎందుకు రాదు మరి?
స్పందన?
నువ్వు నా పైన ఉర్రకు. నువ్వు నాకేం, నువ్వు నన్ను చూసుకుంటున్నావు, నువ్వు నన్ను పెంచుతలేవు, నువ్వు నన్ను పెంచుతలేవు.
మరి ఎంతసేపు అవుతుంది నేను ఆగి? మరి నేను ఆగి ఎంతసేపు అవుతుంది? నేను ఆగి ఎంతసేపు? నిన్న వీడియో పెట్టకన్నా చెప్తున్నా ఏంలే, వినకపోతే ఇట్లానే మాట్లాడతా నేను కూడా.
ఆపుతా ఆప ఆగాల మరి. అరే నీ అవసరం నువ్వు ఆగాల, అర్థమైందా?
నా అవసరం ఏంటంటే వీడియో డిలీట్ చేయన్నావు కదా, డిలీట్ చేయకు, నేను కూడా అట్లనే చేయాలి, అట్లనే చేస్తా.
మరి మమ్మల్ని ఎందుకు పిలిస్తే పోతాం, నీ అవసరంగా పోతాం మరి మేము. పో
ఇక్కడ నిలబడు, నేను నీకు పిచ్చిదాన్ని కనబడుతున్నా
నడురా నాయనా, ఈయన
నిలబడాలి నువ్వు.
మాట్లాడుతుంటే ఇటు రా రాబోయ్, ఇక్కడ నిలబడు.
నువ్వు నేను నీ పైన రెస్పెక్ట్ మొత్తం కోల్పోయినా నేను, అర్థమైందా?
కోల్పోయినా కదా నాకు కూడా నాకు కూడా నీ మీద zero percent zero point one percent కూడా రెస్పెక్ట్ లేదు, రెస్పెక్ట్ లేదు.
మస్తు కొడతా నిన్ను, మొన్నకన్నా గలీజ్గా కొడతా మరి. మంచిది, సరే మంచిది. సరే నువ్వు నువ్వు ఎన్ని మాట్లాడినా వేస్ట్ అమ్మా, వింటావా?
అసలు నీకు ఒకప్పుడు నాకు తమ్ముళ్ళకి ఇష్టం ఉండే, ఇప్పుడు లేనే లేదురా.
నువ్వు ఎన్ని మాట్లాడినా వేస్ట్. నీ ఛానల్ కింద తీసేసినాము. నువ్వు ఊరుకో,
అసలు నువ్వెవడురా నన్ను తీసేయనికి?
ఎక్కువ మాట్లాడకు.
బరాబర్ మాట్లాడతా. ఇప్పుడు ఏంది,
అరే ఎవరు అంటుంది కదా, నడురా నాయన, అన్నతో మాట్లాడుకుంటున్నాడు.
సరే ఎందుకు?
నేను అన్నట్టు ఇగో ఛానల్
అరే ఆమె కోసం నేనెందుకు పోయేది, ఆమెను బొమ్మను తీసేసినాం.
ఛానల్ తీసేయాలా పెట్టాలన్నది అన్న డిసైడ్ చేస్తాడు, నువ్వు కాదు, అర్థమవుతుందా?
సరే అన్నకి చెప్పు, చెప్పుకో అన్నకి చెప్పుకో.
ఎందుకు పోతున్నావు? నీకు భయం అవుతుంది నీకు, అందుకే పోతున్నావు.
పోతలేను నిన్ను నేను పోతలేను నేను.
నువ్వు చేయలే చేయలే,
నువ్వు నువ్వు అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు.
నువ్వు మాట్లాడకు, అర్థమైందా?
ఇగో నువ్వు నోరు మూసుకొని ఉండంటే నేను మాట్లాడాలా, నువ్వు విను వెళ్ళిపో.
నువ్వు ఓన్నాడి కెమెరా పెట్టినావు, నువ్వు ఓన్నాడి పెట్టినావు, నన్ను అడిగినావా, అన్నని అడిగినావా, గంగనని అడిగినావా, ఎవరిని అడిగినా?
నేను ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. అడగా నేను అన్న అన్నకు నేను చెప్పుకుంటా, అన్న బయట ఉండి అన్న వచ్చినాక నేను ఇవన్నీ చెప్పుకుంటా.
మంచి వావ్.
ఆ మరి నువ్వు ఇట్లా ఇట్లా నువ్వు
సరే సో ఆగు. సో చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, మీ ఈ రోజు నుంచి అయితే మీరు ఛానల్ నుంచి రా ఛానల్ రాదనమాట, తీసేసినాం మేమని.
ఇగో నువ్వు చెప్పనీకి ఏం లేదు. అసలు నువ్వెందుకు రా చెప్పేది నేను రానని? నీ వల్ల వచ్చిందా? రాలే కదా.
మళ్ళీ ఎవరి వల్ల వచ్చినా
సరే గంగు
అన్నతో నేను అన్నతో చెప్పిన,
వాళ్ళ ఫోన్ చేయి మళ్ళీ.
వాళ్ళు వచ్చినావు కదా, గంగుతో చెప్పిస్తా వెళ్ళిపోతావా?
నేను imran anna వాళ్ళు వచ్చినా గంగు వాళ్ళు వచ్చినా వాళ్ళతో మాట్లాడుకుంటా. నేను నేను ఆన్
సరే వాళ్ళతో చెప్తా వెళ్ళిపోతావా?
మళ్ళీ ఈడెందుకు మళ్ళా
కెమెరా మాట్లాడా, ఆఫ్ కెమెరా
వెళ్ళిపోతావా?
సరే
మాట్లాడుకుంటా.
వెళ్ళిపోతావా? మరి నాతో ఎందుకు మాట్లాడుతున్నావు?
నడురా, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిని పిలుచుకొని మాట్లాడుకో.
నన్ను పిలిచినావు, నువ్వు ఎక్కువ మాట్లాడకు.
నువ్వే ఎక్కువ మాట్లాడుతున్నావు కాబట్టి పిలిచిన.
మంచిది, నా వల్ల రాలేగాను నాతో మాట్లాడకు, ఒర్రకు, కొట్టదాకా చూసుకోకు.
గంగును కూడా తీసుకురమ్మా, నాన్న ఇంకా రాలేడు. సరేరా నాకు ఫోన్ చేస్తున్నా.
నేను
ఆ కొడతా చూసుకుంటా కూర్చోడు, ఎవరు అర్థమవుతుందా? నిన్నంటే పోని చిన్నాడు కదా అని వదిలేసిన, అయ్యా నేను కూడా కొడతా.
నువ్వు పెద్ద నువ్వు పెద్ద దాదా, నువ్వు పిలిస్తే రావాలా,
పదిసార్లు విలువల పది మందికి ఒకసారి అందరినీ రమ్మంటే రారు. వీడు ఉండు అన్న, నేను ఎందుకు పోతున్నావు?
నువ్వు దాదా ఏం కాదు. అరే నువ్వు చెప్పానికి ఓరు నువ్వు.
హలో హలో గంగు, ఏడును
చెప్పు. ఇంటికాడ
రమ్మని
జల్దీ స్కూల్ దగ్గరికి రా ఒకసారి.
నేను రాను.
నువ్వు రానన్నాడు ఏంది గంగు? నేను ఇగో నేను ఏదైనా ఒకటి మాట్లాడుకుంటా, ఒకసారి రా.
గంగన్న ఒకసారి రావా ప్లీజ్?
నిన్న కొట్లాటైనప్పుడు వచ్చినావు కదా, తెలుసు ఎవరు ఎవరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండ్రు.
ఇగో మేము పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా, ఒకసారి రా కదా
మాట్లాడా, నీ దగ్గర రాను రా.
దాదా, ఒక్కసారి రా ప్లీజ్ ప్లీజ్.
జల్దీ రా గంగు.
నీ ముఖం కూడా చూడబుద్ధి అవుతలే మా జర రాని వద్దు.
ఆ సుడబుద్ధి కాదు కదా, అదే వచ్చినాక మాట్లాడతా.
నేను రా నేను రానంటే
ఇగో రా గంగు, నాకు అవన్నీ తెలియదు, జల్దీ రా, అర్జెంట్ రా. లేకుంటే ఇగో నేను చెప్తున్నా, నేను అన్ని
రాను, నేను రాను.
లేకుంటే ఏం చేస్తావు?
నిన్న వాడు నన్ను అంతగానం కొట్టిండు, గమ్ము నొక్కున్నా, నేను వాడిని కొడితే చెప్తున్నా, నువ్వు రాకపోతే.
కొట్టుకో ఏమైనా చేసుకో, నేను రాను.
నువ్వు ఫస్ట్ రా గంగు, సీరియస్గా చెప్తున్నా రా.
రాను పెట్టి, రాను పెట్టి, రాను.
గంగన ఒకసారి రా.
వస్తాడు ఆయననే.
కాదు ఎందుకు అట్లా రుబాబుగా మాట్లాడుతున్నావు? చెప్పే పద్ధతి ఉంటుంది స్పందన.
వీళ్ళకి మంచి పద్ధతులు చెప్తే అర్థం కాదు హారిక, చెప్పి చెప్పి కూడా అలసిపోయినా.
ఎన్నైనా వరుకో, నువ్వు ఎంతైనా వరుకో, నేను లైట్ తీసుకుంటా అమ్మా.
వీళ్ళు వీళ్ళ
అరే మీరు
సరే
నోటికి వచ్చి వీళ్ళు మాట్లాడొచ్చు, వేరే వాళ్ళు మాట్లాడితే కోపాలు వస్తాయి.
అరే మీరు కూడా అట్లా అన్నారు అయిపోతుంది కదరా, సైలెంట్ సపోర్ట్ చెప్పేసి అయిపోతుండే కదా.
సపోర్ట్ చేస్తున్నా ఆమెకి.
బయట మనుషులు మాట్లాడుకున్నది చెప్తున్నా, అందరు మనుషుల మాటలు బయట పెడతలే, అది పది సార్లు చెప్తున్నా, నీకు అర్థమైతలేదు. అయితే చూడు, ఇగో అదే నీకు చెప్తే నీకు పగైపోతున్నా కదా నేను.
మనసులో ఉన్నదాన్ని మనసులో పెట్టుకో, నాకు చెప్పకు మరి. అందరు మనసులో పెట్టుకోరు కదా, అట్లనే పెట్టుకొని.
అదే ఇగో ముంగట మంచిగా నటించేటోళ్ళు మంచోళ్ళు, ఇట్లా ముఖం మీద చెప్పేటోళ్ళు నీకు దుష్మన్ అవుతుండ్రు కదా. గంగు రాని వచ్చినాక మాట్లాడుకుంటా ఏదన్నా ఒకటి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఏమే, ఛానళ్ళకి తీసేసినాం ఫ్రెండ్స్.
అసలు ఏందిరా చెప్పేది, నువ్వేంది చెప్పేది?
ఏయ్ నా కన్ను మీద కొడుతుంది.
మో ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి. పెద్ద కమెంట్లు చదువుతున్నావా? ఎట్లా తిడుతుండు చూసినావా ఒకసారి?
వస్తుండా గంగు, వస్తుంది మీ గంగు, మీ గంగు వస్తుర్రు, ఆగు.
రాని వచ్చినాక నేను మాట్లాడుకుంటా, నువ్వు కమెంట్లు చదివినావా? ఎట్లా తిడుతుండు చూసినావా? వాళ్ళకు కూడా అర్థమైతలేదు ఎవరు మంచి ఎవరు చెడ్డ, ఏం మంచి చెప్తుండ్రు ఏం గలీజ్ చెప్తుండని.
నువ్వు చేసే పనికి
చూడుగా ఆడ కాలు ఒక టెన్ టెన్ పర్సెంట్ మెంబర్స్ నన్ను అర్థం చేసుకుర్రు ఆ ఏజ్ లో అదంతా కరెక్ట్ గాని, మిగతా వాళ్ళంతా ఇలానే సపోర్ట్ చేస్తుండ్రు.
ఫ్రెండ్షిప్ కరెక్ట్ కదా? ఫ్రెండ్షిప్ కరెక్ట్ కదా?
ఇక మీ ఫ్రెండ్షిప్ అయితే ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో మీ ఫ్రెండ్షిప్ లెక్క రీల్స్ వస్తలేవు కదరా.
ఫ్రెండ్షిప్ కరెక్ట్ మేము పెట్టినామా సార్? మేము మాటలు మేము పెట్టినామా?
అంటే పబ్లిక్ అట్లా అనుకుంటుంది, మీరు పెట్టాలి అలా అట్లా
మే అరే మేము పెట్టినామా? పబ్లిక్ చెప్పు పోయి మరి.
ఇగో
అనుకుంటుండ్రు, అలా అట్లా అనుకుంటున్నారు.
ఎవరైతే అకౌంట్లు క్రియేట్ చేసిరా వాళ్ళకి చెప్పు, నాకు కాదు.
ఆ విధంగా బిహేవ్ అయ్యాక చెప్తున్నా మరి నీకు నేను.
ఒర్రకు రా ఒర్రకు స్పందన ఒక్క నిమిషం ఆగు.
ఒర్రకంటే నువ్వు ఎందుకు కొడుతున్నావు? నువ్వు నాకు ఒర్రా, నువ్వు నువ్వు అనే వాడతావు అన్నికి.
ఇగో నువ్వు వాళ్ళకి చెప్పు పబ్లిక్ ఇన్కమ్.
నువ్వు నన్ను పోషిస్తలేవు, అర్థమైందా? నువ్వు నన్ను అన్న అనే అవసరం లేదు, అనే హక్కు లేదు.
నువ్వు కూడా నన్ను పోషిస్తాలే, నన్ను కొట్ట నీకు అర్థమవుతుందా?
నువ్వు అన్నావు కాబట్టి నేను కొట్టినా.
పెద్ద చిన్న మర్యాద లేనాడా?
అరే
చేతులు
నాకు తెలుసు, అర్థమైందా? నువ్వు కోల్పోయినావు మర్యాద నా దగ్గర మంచిది.
ఇగో నేను కోల్పోయినా కాదు, నీకు మర్యాదనే లేదురా. ఏమో మాటలు మాట్లాడుతున్నావు, నోటికి వచ్చినట్టు మాట్లాడుకుంటా చేతులు లేపుకుంటా.
మళ్ళా షురు చేసింది ఈమె. నీకు ఈయన మీద అంత ప్రేమ ఉంటే జనాలకు చెప్పు ఆడి ఫ్రెండ్షిప్ అని.
ఇగో వాళ్ళకు కూడా అర్థమైతలేదు హారిక, వాళ్ళకి అర్థం కానప్పుడు నేను ఏం చెప్తా, నేను ఏమని ఎక్స్ప్లెయిన్ చేస్తా?
గంగు ఈమెతో అయితలేదు.
తిడుతుండ్రు కమెంట్లో తిట్టని
కోల్పోయినావు నువ్వు మర్యాద, అర్థమైందా?
వద్దు, ఇగో వద్దు.
నిన్ను ఛానల్కి తీసినామమ్మా మేము.
తీసాడంటే నువ్వు ఎవర్రా తీసానికి?
అమ్మ తల్లి ఇగో వచ్చిండు వచ్చిండు.
ఏంది కాకు ఛానల్లో తీసేసినా అని మాట్లాడుతుండేడు, ఎందుకు తీసేస్తారు?
బరాబర్ తీసేసారు మళ్ళా. అరే నువ్వు తీసేసి నేను వెళ్ళిపో. పబ్లిక్ టాయిలెట్ మా పబ్లిక్ చెప్పినందుకే తీసేస్తారు.
ఏంది కాకు తీసేది? ఇగో అన్నయ్య, ఇగో నువ్వు చెప్పినా సరే ఇమ్రాన్ అన్నను కూడా చెప్పాను, అప్పుడు పోతా నేను.
చెప్తాడు, ఓ చెప్తాడు. లేడు కదా, లేడుగా, నీకు
మీరు చెప్పేసి వెళ్ళిపోండి అంటే నేను అట్లెట్లా పోతా?
లేడుగా
తెలుసు, నీకు తెలుసు కదా
ఇప్పుడు
వచ్చినాడు
ఆడుకో.
నేను ఇందాక మనకి ఏమన్నా గంగు ఇమ్రాన్ అని చెప్తే పోతా అన్నా, నువ్వు చెప్పేసి అన్న కూడా చెప్పినాక పోతా. అప్పుడు అప్పుడు నా మిస్టేక్ ఉందని చెప్తే నేను పోతా, నా తప్పు లేకుండా నేను పోను.
లేడు మళ్ళా. సరే నడ్రా. ఏ ఇట్రా, ఇట్రారా. అది ఎందుకు పెట్టినావు నువ్వు? ఎందుకు తెచ్చినావు?
పెడతాడు కెమెరా, నేను మాట్లాడుకున్నా ఆయన పెడతాడు. ఇగో మీరు మాట మీ మాటలన్నీ రికార్డ్ కావాలా, వీడియోలు పోస్ట్ చేయాలా?
ఇటు రారా,
నేను మాట్లాడేది రికార్డ్ కావద్దా?
ఎందుకు పెట్టినావు?
తెలియాలా కదా ఎవరు తప్పు ఉంది ఎవరు కరెక్ట్ ఉన్నారు.
ఎందుకు తెచ్చినావురా కెమెరా?
తెస్తాడు.
ఏమైనా బతిలాడి తీసుకురమ్మని ఒకసారి కెమెరా పెట్టవు చెప్తా ఏమో చెప్తా అంటే తీసుకొచ్చిన.
ఏ ఎవరు పడతారు అడిగితే రేకురా పోయి నువ్వు.
అరే మా నాన్న కూడా అడిగినా తీసుకొని రమ్మని చెప్పిండు.
ఇగో నేను నేను మాట్లాడుకున్నా గంగు, అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
మళ్ళా వాళ్ళు అడిగినవి పెట్టి ఇగో ఇవన్నీ మా వీడియోలు తీసే అవసరం లేదు ఎవ్వరు. ఇగో నీకు నీకు ఎట్లా తెలుసా, నీకు ఎట్లా తెలుసా ఇమ్రా
ఆ మరి నా ఎందుకు తీస్తారు మరి? నా పర్మిషన్ లేకుండా నిన్న నా వీడియో ఎట్లా తీస్తారు, ఎట్లా పోస్ట్ చేస్తారు? కుట్ట గంగు, ఏ కెమెరా తీయకు నువ్వు ఆగు, నేను మాట్లాడుకున్నా.
పోరా పోయి నువ్వు అది తీసే తీసేయిపో తీసే. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడు.
ఏ గంగు ఏంది గమ్మునున్నా?
నిన్ననే గమ్మునున్నా నేను, నిన్ననే గమ్మునున్నా, పెద్ద
ఎక్కువ మాట్లాడుతుంది,
ఏంది నువ్వు అసలు అసలు
మాటలు మాట్లాడదు.
చేయలేస్తుంది మళ్ళా.
చేయలేప్పుడు గీలేప్పుడు ఇగో నువ్వు ఆడమేమని రెస్పెక్ట్ ఇచ్చుడు తప్ప నీకేం లేదు.
నువ్వు ఏం చేస్తావు? గమ్మునున్నా అంటే ఏం చేస్తావు?
గమ్మున వెళ్ళిపో అన్నప్పుడు వెళ్ళిపో. ఇజ్జత్ లేని మాటలు ఇజ్జత్ తీసుకున్నావు నీ నన్ను.
మస్తు ఇగో మస్తు మర్యాద ఇచ్చిండ్రు అమ్మా. ఇగో నిన్ననే చూసుకున్నా మీ మర్యాద, ఎట్లా మాటలు మాట్లాడిండ్రు, ఆ చేతులు లేపిండ్రు.
ఇయ్యరు మర్యాద, ఇయ్యం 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 మర్యాద ఇయ్యం ఇయ్యము మర్యాద ఇయ్యము ఇయ్యము.
ఏంది నీకు ఒక్కటి నీకు వస్తుందా? నిన్న కూడా గట్టి గట్టి కొడుతున్నావు, ఎందుకు కొడుతున్నావు మరి?
ఏ ఎందుకు నొక్కుతున్నావు స్పందన? ఎందుకు నొక్కుతున్నావు?
నీకు ఆడమేమని రెస్పెక్ట్ ఇస్తున్నా అన్న ఇంకా నేను
ఎందుకు నొక్కుతున్నావు?
నేను కూడా నువ్వు మొగాడు రెస్పెక్ట్ ఇస్తున్నా, నువ్వు ఉంచుకుంటలేవు.
చెప్తున్నా. నువ్వు మళ్ళీ చేయలేపకు, చేయలేపకు.
పక్కకు తీసుకో హారిక, హారిక
నేను నీ వల్ల వచ్చినా అని నీకు
అమ్మ అరే
కొంచెం పక్కకు తీసుకో.
ఒక మర్యాద ఇచ్చిన, ఆ మర్యాద కూడా ఉంచుకుంటలేవు, గలీజ్ చేసుకుంటున్నావు.
తీసేరా అరే. నిన్న బాగా ఇచ్చినావు మర్యాద, నిన్న బాగా ఇచ్చినావు మర్యాద నువ్వు.
చెప్పినామా?
నేను నీకు మర్యాద ఇచ్చే మాట్లాడినా, నువ్వే నోటికి వచ్చి
తీసే అనా. అరే తీరా బాయ్, అది తీసి
ఇగో
మాట్లాడినావు.
వాడై
ఇను అంటే ఇను ఏమంటుంది, నువ్వు ఎవరు రాబే నాకు చెప్పనీకి అని అంటుంది.
తీయను. ఆ మరి అవును అన్నా.
నువ్వు ఎవరు రాబే నాకు చెప్పనీకి చెప్తా అన్ననే చెప్పాలా, గంగనే చెప్తాను, గంగ చెప్తుండు పో మరి, పో మరి.
మరి ఇగో నువ్వు నిన్న నువ్వు నేనేమన్నా, నువ్వెవరన్నావు కదా, నేను ఎవరైనప్పుడు నువ్వు కూడా ఎవరు?
ఎవరు నువ్వు? సరే ఎవరు వెళ్ళిపో మరి, పో, ఎక్కువ మాట్లాడకు.
అదే కదా ఇప్పుడు కూడా అంటున్నా, నువ్వు కూడా ఎవరు మరి? అవసరం లేదు నాకు నాకు అవన్నీ. అన్న ఇప్పుడు ఎప్పుడు పోతా మరి?
తీసేయి.
ఆ సరే తీసేస్తా,
అమ్మాయి వెడ్డింగ్ మీద కూడా మాట్లాడతలేడు.
ఎందుకు తీస్తారే
తీసేయి,
తీస్తా.
నువ్వు? ఆగు, ఎందుకు తీసాను?
తీసేరా.
నడు నడు, ఎందుకు తీస్తాను? కాదు అంటే మీరు మంచోళ్ళై ఉండాలా, వేరే చెడ్డోళ్ళై ఉండాలా? ఆ మంచి చెప్పేటోళ్ళు గలీజోళ్ళు మీకు.
ఏంది నీది ఏంది నీ లాస్ట్ ఏంది నీ ఫైనల్ ఏంది?
నువ్వు అడిగే తరీకా కూడా వేరే ఉంటుంది.
ఇగో ఏం లేదు గంగు, నాకు నిన్న వీడియో పెట్టిండ్రు, అది డిలీట్ చేయ అంటున్నా, చేస్తలేరు. మరి ఇంకోటి ఏంటంటే అందరు నాకు అగేన్స్ట్ ఉంటున్నారు, మిస్టేక్ వంద ఉందని తెలుసు, ఎందుకుంటున్నారు?
అవునా? మాటలు ఎట్లున్నాయి నీవి? నీ మాటలు ఎట్లున్నాయి?
సరే నేను నేను సారీ కూడా చెప్పిన కాదు, నేను మందాగా వస్తున్నా, నీకు మందాదని లెక్క కనబడుతున్నా నీకు?
మందాయి వస్తున్నావు వీడికి? మందు దాకా వస్తున్నావా? మళ్ళీ అట్లనే కనిపిస్తున్నావు, అట్లనే మాట్లాడుతున్నావు, అట్లనే చేస్తున్నావు, నీవన్నీ లెక్కలు అట్లనే ఉన్నాయి.
నేను నీకు తెలుసు నన్ను తాగాను కావాలని యాక్టింగ్ చేయక, అర్థమవుతుందా?
మళ్ళా మళ్ళీ గట్ల నేను ఎట్లా మాట్లాడినావు నిన్న?
నేను నాకు కోపం వచ్చింది కాకు.
ఇప్పుడు కూడా నోరు నోరు తక్కువ వేసి సారీ ఇంకోసారి వెయ్య అంటలేదు.
మరి నిన్న చెప్పిన వానికి నిన్న ఇంటికి పోయి సారీ
మెల్లగా మాట్లాడు స్పందన,
మెల్లగా మాట్లాడు.
చెప్పిన,
స్పందన కొంచెం మెల్లగా
వాయిస్ వాయిస్ చిన్న
నిన్న చెప్పినావా
మాట్లాడు స్పందన.
వచ్చి చెప్పిన ఇంటికి, నేను కూడా కొడతా.
కొడతా అర్థమైందా? నిన్న అయినా నిన్న ఏమన్నది, వచ్చి లొల్లి పెడుతుంది ఇంటికాడ.
నిన్న ఇంటికి వచ్చి సారీ చెప్పిన నేను,
నిన్న మళ్ళీ ఎందుకు తీసిరా వీడియో మీరు?
ఆయన లే, నిన్న సారీ చెప్పిన నేను,
ఎవరు వచ్చి లొల్లి
మీరు పోయినాక
వరుతుంది.
పెట్టుకుంటుంది?
ఎందుకు తీస్తావురా నువ్వు ఆమెతో వీడియో?
ఏదంటారు గర్ల్స్ ప్రాంకాల ఈమె పెట్టుకుంది, నేను చెప్తాను అన్నా.
నీకు అవసరమా నీకు ఆమెతో మళ్ళీ వీడియోలు?
అది ఎప్పుడో తీసిన, ఎప్పుడో తీసిన.
ఆమె ఎంత గలీజ్గా మాట్లాడుతుంది, బయట పబ్లిక్ కూడా అంత గలీజ్గా చూస్తున్నారు, అంత గలీజ్గా చేసింది. అడిగి అడిగిరు అడిగిరు సోనంని కూడా పంపించేసినాం, పరిచితని కూడా పంపించేసినాం.
నిన్న అడగలే మరి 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 అందుకే అయ్యో నన్ను పంపాల్సి, ఇగో నన్ను పంపుతా అని డిసైడ్ అయ్యాక గంగు
నెక్స్ట్ నువ్వే. ఎందుకు పంపినాం తెలుసా వాళ్ళిద్దరిని? ఆగు, వాళ్ళిద్దరు నేను మాట్లాడు మాట్లాడాలా వద్దా అన్నా చెప్పు. నేను కాలి పిల్లి గుంజి కొట్టేస్తాను.
స్పందన మెల్లగా మాట్లాడు
నేను నేను మాట్లాడింది
గుంజి కడతావా?
స్పందన.
నేను మాట్లాడింది నీ మాట్లాడు,
స్పందన అరే
నువ్వు
నేను మాట్లాడింది
చెప్పామెకి ఎందుకు
గుంజి కడితే గుంజి కడితే చూసుకుంటా కూర్చుంటామా?
నీ మాట్లాడు, నువ్వు మాట్లాడని, నువ్వు మాట్లాడని చెప్పురా ఆమె చెప్పు, ఆమె చెప్పు.
వింటున్నా కదా,
babbu ఇట్లాంటి
ఏ నీ వల్ల నన్ను కొడుతున్నావు, కాలు వీళ్ళు నేను కొడుతున్నా, అర్థమైందా?
నీ వల్ల నిన్ను కొడుతున్నా గంగు.
నువ్వు
నన్ను కొడుతున్నావు
మనిషికి మర్యాద మర్యాద ఇస్తుండే.
నాతోనే చెప్పాడు చెప్పాడు నాకు, ఇగో నాతోని నిన్నదాకా మంచి ఉండేటోళ్ళు ఇట్లా
నువ్వు చేయలేక
అరే ఇగో
బిహేవ్ చేస్తా నాకెంత బాధ అనిపించాలరా మరి?
అయ్యో
నువ్వు నీ వల్ల నన్ను కొట్టిండు.
నా వల్ల నన్ను కొట్టినట్టు
నువ్వు
మళ్ళా నువ్వు ఎందుకు పిలుస్తారు నన్ను?
మెల్లగా మాట్లాడు.
మీరు మీరు మాట్లాడుకోరి, మీరు మీరు మాట్లాడుకోరి.
నేను మాట్లాడడానికి పిలిచిన, నేను మాట్లాడడానికి పిలిచిన.
నువ్వు మళ్ళీ మాట్లాడేటప్పుడు ఆగు, మళ్ళా
ఏ
గుంజి కొట్టేస్తా నేను.
వద్దు వద్దు గంగా.
అరే ఆమె చెప్పురా, నాకు కనిపించొద్దురా, ఆమె కనిపించొద్దు.
ఓరాదమ్మా, నీకు ఇంకెంత మంచి చెప్పాలా?
అన్నీ నోటికి ఎట్లా వస్తున్నా తెలుసా నీకు మాటలు?
ఒర్రాకుండ్రి ఒర్రాకుండ్రి ఒర్రాకుండ్రి.
ఓ నన్ను మాట్లాడుతుంటే మాట్లాడిస్తావు నువ్వు, ఆడు మాట్లాడుతుంటే మధ్యలో మాట్లాడుతున్నావు, ఆమె మాట్లాడుతున్నావు.
నువ్వు నువ్వు మాట్లాడలేవా? నీ గొంతు కట్టే లేదా? నీ గొంతు కట్టలేదా?
అరే అనా చైన్ లేపేస్తున్నావు అన్నా.
ఏ పోనీ
అరే babbu ఇగో ఏమన్నా ఉంటే ఇమ్రాన్ అని పిలుచుకోర్రా, నన్ను పిలువకుర్రి. ఇగో ఈమె మాట్లాడేటప్పుడు మాట్లాడిస్తలేదు, గమ్మునుండు, తీసే తీసుకోరు, ఏం లేదు, నాకు సంబంధం లేదు. తప్పు అయిపోయింది రా భయ్, నాదైతే కుళ్ళే చెప్తున్నా, వదిలే.
కాదు గంగు మాట్లాడి
అదే మనుషుల మీద మీద పడాలా, బెదిరించినట్టు మాట్లాడాలి, తప్పు అయిపోయిందని వెళ్ళిపోవాలా.
తెలుసు వీడికి ఎందుకు పిలిచిర్రు నన్ను?
నేను మాట్లాడనీకి పిలిచిన, మాట్లాడనీకి పిలిచిన,
ఆమె పిలిచింది, నేను ఆమె పిలిస్తే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది నేను చెప్పిన.
నీతో మాట్లాడా నేను, నీతో మాట్లాడా.
వచ్చినప్పుడు మాట్లాడినా మరి
ఎందుకు పిలిచినవురా?
అరే ఎక్కువ మాట్లాడుతున్నా నువ్వు ఓన్వి
ఆమె ఎట్లా మాట్లాడుతుందో నాకు తెలుసు. ఇక ఆమె నేనేం అనలేను రా భయ్, ఆడమ్మాయి బతుకుంది, నేను కుళ్ళే చెప్తున్నా.
నువ్వు మంచిగా మాట్లాడుతున్నావా?
లేకపోతే నేనేం చేస్తున్నా నాకే తెలియదు. ఇమ్రాన్ కూడా లేని బతికిపోయింది, నేను ఎంత చెప్తున్నా ఇంటలేదు.
ఏమంట నువ్వు ఓన్వి చెప్పనీకి గంగు చెప్పాలి ఆమె అనే చెప్తుంది.
ఆమెకు తెలుసు, అరే ఆమెకు తెలుసు, నువ్వు ఓడో పబ్లిక్కే తెలుసు. ఆమె ఓడో వచ్చి మనం పాయింట్ అవుట్ చేసే అవసరం లేదు.
అందుకే గమ్మునున్నా నేను.
గమ్మున రెండు రోజులు తీసే, ఏం పెట్టుకుంటావు పెట్టుకో, కెమెరాలో పెట్టుకో
అందుకే పక్కన నుంచి గమ్మున.
ఆ మరి కాదు, మరి ఎందుకు పోతా అంటున్నా?
పెట్టుకో పెట్టుకో.
నీకు భయం అవుతుందా మరి?
అలా అరే సన్నీ, అరే ఈ వీడియో బరాబర్ పెట్టుర్రి, నేను కూడా చెప్తున్నా, ఈమె హండ్రెడ్ పర్సెంట్ తీసేస్తుర్రు. ఇవాళ ఇమ్రాన్తో నేనే ఫోన్ చేపిస్తా ఈమెకి. అరే నేనే చేపిస్తా, నువ్వు ఫోన్ చేసుకోరా.
అదే మంచి ఇగో ఇగో నువ్వు మాట్లాడుతున్నావా, నువ్వు మీద మీదకి వస్తున్నావా, నువ్వు గట్టి కొడుతున్నావా అందరికీ తెలుసు.
ఎందుకంటే ఈ చిల్లర మాటలు మాట్లాడు మాకు ఇష్టం లేదు రా భయ్. నువ్వు రెచ్చగొడుతున్నావు పబ్లిక్ని, నువ్వు ఇట్లా
ఇగో రెచ్చగొట్టకపోతే అయిపోతా.
నేనేం రెచ్చగొడతలే, నేను
రెచ్చగొడుతున్నావు మనిషిని.
గంగు పోని గంగు,
మంచి నేను మంచి మాటనే మాట్లాడుతున్నా, నువ్వే అరుతున్నావు.
వద్దొద్దు నాకు వద్దు అమ్మ తల్లి. అరే చెప్పురా, అరే నేను గమ్మున అనుకున్నాను.
ఎందుకు కొడుతుండు ఆయన?
ఆయన ఎందుకు మాట్లాడుతున్నావు?
ఆయన ఎందుకు గట్టి కొడుతుండు, ఎందుకు మీదకి వస్తుంది మరి?
అరే మాట్లాడతాడు, నువ్వు నీ తప్పు ఉన్నప్పుడు ఎవడైనా మాట్లాడతాడు.
కూర్చో కూర్చోరు కదా.
స్పందన
తప్పు నాదే, నేను నీది ఒప్పుకున్నా.
ఆ మరి
అది కాదు స్పందన, మేము మెల్లగానే వచ్చినాం, నువ్వే రాగానే గై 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 అని మీద పడుతున్నావు.
ఇగో
మేము వచ్చి మెల్లగానే మాట్లాడుతున్నాం
నేను గమ్మున
నేను దగ్గర కూడా రాలే హర్ష అన్న, నేను ఆడనే ఉండి మాట్లాడుతున్నా, అర్థమవుతుందా?
కదా, ఏం మాట్లాడుతున్నావు? అరే చూడగో మీదికి మీదికి పోయి మాట్లాడుతున్నావు.
నువ్వు రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడుతున్నావు, కొంచెం మంచి మాట్లాడితే అయిపోతుంది కదా.
నేను నేను గంగోని పిలిచి అరే తీరా కొడుతున్నా, నాకు కొడతలే, మంచి మర్యాదతోనే మాట్లాడుతున్నా.
చిల్లర లెక్కలు చేస్తారు. అరే నీకు ఎట్లా ఉండబుద్ధి అవుతుందిరా ఇక్కడ చెప్పు, వీళ్ళతో ఏం వీడియోలు చేస్తావు చెప్పు.
నేను కెమెరా ఉందని ఉన్నా నాయనా, నాకేం అవసరం ఉండా నీకే?
నిన్న వచ్చిన వన్ దగ్గర సారీ చెప్పిన, సరే తీరా నాదే
నీకు చెప్పిందా
సారీ చెప్పలే.
తప్పని కాళ్ళు కూడా మొక్కిన, చెప్పిన వీడియో ఉంది, మొక్కిన వీడియో చూసుకో,
కాలు నొక్కినావా? కాలు నొక్కినా?
కాలు
కాలు నొక్కినా?
వీడియో చూసుకో మాట్లా, సరే దండం పెట్టినా చూడాలి
మొక్కలేదని సారీ చెప్పింది.
కాలు నొక్కినా?
మరి కాలు మొక్కినాను ఎట్లా అంటున్నావు?
ఆ వీడియో చూడు. సరే ఒక నిమిషం, ఆ వీడియోలు ఉందా లేదా చూడు, నీకు దండం పెడతా, నీ కాలు మొక్కుతా, నేను ఫస్ట్ టైం అని ఎవరినలే నా లైఫ్ లో వీడియో చూపిస్తా కదా బాబు, ఆగు.
కాలు నొక్కినావా? కాలు నొక్కినావా? మొక్కినావా? నేను కూడా అవ్వను. నాకు తిడితే నన్ను మా అమ్మ అన్న అయ్య తప్ప ఎవరు తిట్టొద్దు, అర్థమైందా?
నన్ను నన్ను చేయలేప, నా మీద ఎవ్వరు నాకు చేయలేపలే, నువ్వు కొట్టినవా నిన్న?
ఎవరు తిట్టొద్దు నన్ను. మరి అరే నువ్వు ఎందుకంటావు నాయనా, ఎందుకంటావు నువ్వు? ఆడా
నువ్వు అన్నావు కదా.
తప్పు, ఎక్కువ మాట్లాడకు.
నేను అన్నా,
నువ్వు ఆడి వెనకాల కూడా చెప్పుకుంటా మళ్ళా నన్ను అంటావు.
లేరా అందరు వస్తుర్రు స్పందన,
నేను వచ్చిన అపోలజైజ్ చేసిన,
చూడని తెలియాలా?
సీన్ క్రియేట్ చేస్తున్నావు స్పందన ఈడ.
ఇగో నేను వచ్చిన అపోలజైజ్ చేసిన, నువ్వు ఆడికే ఊకోవాలా?
అరే అది తీసేరా భయ్,
ఎందుకు ఇంకెక్కువ చేసినావు, ఎందుకు టూ మచ్ చేసినావు, ఎందుకు తీస్తారు గంగు మాట్లాడుతున్నప్పుడు?
అది తీపిచ్చేయి తీపిచ్చేయి పోనీ.
నేను కూడా ఇప్పుడు ఏం అన్నకి ఇప్పుడు ఫోన్ చేసి
ఇగో పోని గంగు, మళ్ళీ ఈ టెన్షన్ లో ఇదో ఒక టెన్షన్ ఎందుకు, పోని వదిలే.
నాకు అందుకే అవసరం లేదు భయ్, నేను చెప్పా ఊరికి రాగానే మనిషిని ఎట్లా రెచ్చగొడుతుంది.
ఇగో స్పందన అన్న వరకు వద్దు స్పందన, వాళ్ళని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకో
ప్రతి వాళ్ళు ఒక్కొక్క పరిశాన్లు ఉన్నాం స్పందన.
నేను అన్నకి చెప్తానే లేను, నేను అన్నకి ఫోన్ కూడా
నువ్వు
babbu.
చేయలే, నేను ఏమనలే.
ఏ పోనీరా, ఈ ఒక్కసారి వదిలే.
పో వెళ్ళిపో, తీసేస్తున్నా వెళ్ళిపో.
అవో ఇప్పుడు కూడా అట్లనే
ఏ babbu, ఏ ఒక్కసారి వదిలేరా పోనీ.
అరే వడ్లేరా బాబా,
ఏందట్లే నీ సపోర్ట్ చేస్తురా మీరిద్దరు?
సారీ ఆమె తరపు నుంచి.
సపోర్ట్ చేస్తురా ఆమెకి?
ఇగో మళ్ళీ అన్న వరకు
చేసినట్టు కనిపించ.
మరి ఎందుకట్లా చేస్తున్నావు? తీస్తున్నా వెళ్ళిపో, అర్థమైందా?
అన్న అన్న వరకు ఎందుకురా?
నీకు ఎవరు చెప్పాలి?
ఎందుకు?
అరే అయ్యో ఛానల్ నాది, నా ఇష్టం, నేను చెప్తున్నా వెళ్ళిపో. ఎవరు చెప్ప అవసరం లేదు, వెళ్ళిపో.
సరే నీదే కదా మరి నిన్న
ఏమంటే ఒక తనం ఉంటుంది, అరే సారీ రా babbu వీడియో తీసేసేయి అని చెప్పి అదొకటి ఉంటుంది. సారీ రా అరే సారీ ఇట్లా పడేసినట్టు ముఖం పైన.
నిన్న నేను నీట్గానే చెప్పినా నీకు, నా ముంగట నేను కింద కింద ఉన్నప్పుడు నీట్గానే చెప్పినా.
ఓ ఏడ నీట్గా చెప్పిన వీడియో ఉంది, నేను వీడియో ఎందుకు ఆన్ చేసిన మరి?
ఇప్పుడు ఇప్పుడు చూడు గంగు, నేను నీట్గా మాట్లాడుతున్నా, ఎందుకు కొడుతున్నా?
నేను ఒర్రుతా ఇప్పుడు బరాబర్ ఒర్రుతా.
కొడుతుండు కదా మరి.
ఆయన బాధలు పడుతున్నాడు. నిన్న నువ్వు చేసిన లెక్కలు అట్లున్నాయి. నాకు నిద్రనే
నేను కూడా
మళ్ళీ ఆడు స్టార్టింగ్ రాగానే నువ్వు ఎట్లా ఒర్రినావు?
పట్టలేదు, నాకు నిద్రనే పట్టలేదు.
నన్ను కూడా అట్లా అనుకోవచ్చు కదా, ఆమె బాధలు పడుతుందని అనుకోవచ్చు కదా.
ఎందుకు నీకేం బాధ?
ఆ వాని గురి వాడు నిన్న అట్లా మాట్లాడుతుంటే ఉండదా గంగు ఇంతనైనా?
సరే నీకేం బాధ? ఎవరు గెలికినా అని
సరే గంగు, నేను సారీ చెప్పినా కదా, ఎన్నిసార్లు చెప్పాలా?
ఎవరు తప్పు తప్పు తప్పు
ఇప్పుడు కూడా మళ్ళీ చెప్పాలా సారీ వానికి?
పోనీరా ఒక్కసారికి.
ఎందు ఏందొకసారికి నువ్వు మంచిగా ఉండదు, వస్తే మంచిగా ఉండదు. అన్న కాలు మొక్కైనా నేను రాని కూడా చేస్తా.
ఎందుకు చేస్తావు?
ఎందుకు చేస్తావంటే నా ఇష్టం, నా ఛానల్ నా ఇష్టము, నా ఛానల్ నేను చెప్పుకుంటా.
ఎందుకు? ఇప్పుడు కూడా నేను ఒర్రకు ఒర్రకు, మెల్లా మాట్లాడు. నేను మెల్లానే మాట్లాడుతున్నా కదా, మెల్లా మాట్లాడు.
ఏంది మాట్లాడడానికి రాను నాకు.
నేను మెల్లా మాట్లాడుతున్నా.
నువ్వు మొన్న ఎట్లా మరి?
ఇప్పటిదాకా నేను గట్టి కొడుతుంటే మెల్లా మాట్లాడు మెల్లా మాట్లాడు. మీరు మీరు మాట్లాడు మెల్లగా.
నేను మాట్లాడా?
ఎందుకు మాట్లాడు?
నువ్వు చెప్పినప్పుడు ఎట్లా రినావు, ఇప్పుడు నేను ఎట్లా ఒర్రుతా?
ఒర్రాకు babbu, అదే చెప్తున్నా, ఒర్రాకు.
ఒర్రుతా ఒర్రుతా
నేను మెల్లా మాట్లాడుతున్నా, ఒర్రాకు babbu.
ఒర్రుతా నువ్వు నువ్వు ఒర్రుతా బరాబర్ ఒర్రుతా.
మనిషికి పేషెన్స్ టెస్ట్ చేయకు.
నువ్వు ప్రతి ఒక్కరిని టేస్ట్ చేసినావు ఈడ.
ఏం చేస్తావు ఏం చేస్తావు?
ఎందుకు కొడుతున్నావు?
నా ఇష్టం.
నేను మెల్లనే మాట్లాడుతున్నా కదా, ఎందుకు మాట్లాడు?
నేను మాట్లాడా, మంచి మాట్లాడా నేను. నా ఇష్టం నా ఇష్టం భయ, నా నోరు నా నోరు.
ఎందుకు? నీ ఇష్టం ఎందుకు? నీ ఇష్టం ఏంద్రా? నీ ఇష్టం ఊకున్న కొద్ది
ఏ
ఏ
రుబాబు
ఓ గంగనా కొడుతుంది
స్పందన
వేస్తున్నావు ఊకుంటే.
గంగనా.
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు స్పందన?
ఓరమ్మ నన్ను కొట్టకే,
ఆగరే ఆగరా, ఎందుకు కొడుతున్నావు
అరే ఆగురా
మరి కొడుతుంది నేను.
స్పందన?
అరే
స్పందన, తప్పు మనది ఉంది, మనం రిక్వెస్ట్
చేయలేందుకు లేపుతున్నావు స్పందన?
నిన్న వాడు నిన్న కొట్టినప్పుడు లేదా?
చేసుకోవాలా?
స్పందన చేయగలే
ఓరే నన్ను కొట్టనీకే అన్ననే కొట్టాను నన్ను.
నిన్న ఆడ అంతానం కొడుతుంటే ఆపి
ఆ మా అమ్మాయినే కొట్టారు నన్ను, ఆమె ఎవరైనా కొట్టనీకే మస్తు బజార్ చేసుకుంటా నేను.
అరే నన్ను కూడా మా అమ్మాయి కొట్టారు, మరి నిన్న నువ్వు ఎందుకు కొట్టినారా?
రారా బాయ్. అరే నువ్వు చేయలే ఏకు స్పందన.
ఎందుకు లేపుతున్నా
ఎందుకు కొట్టినా మరి?
నువ్వు చేయలేయద్దు
చేయలు?
నువ్వు నిన్న
స్పందన,
అన్ననే కొట్టా నన్ను.
చేయలేపినప్పుడు లేదా?
తీసుకో.
చూడకుండా కొట్టినారా నిన్న నన్ను?
ఉత్తి కొట్టినా
ఆ
ఏ పోనీరా
నువ్వు
ఉత్తి కొట్టినా అంటే
నాయనా.
కొట్టలే, తిరిగి కొట్టా నన్ను.
నేను తిరిగి కొట్టలే, తిరిగి కొట్టలే.
స్పందన తప్పు మనది ఉంది స్పందన,
నన్ను ఎంత కొట్టినా గమ్మున నా ఫోన్ వల్ల కొట్టినావు.
నువ్వు చేయలే ఫోన్ వల్ల కొడితే కొడతారా?
ఫోన్ వలిగిందా?
పలికింది చూడు, కనిపిస్తలే.
వలిగిందా? ఏడ వలిగింది? స్క్రీన్ గార్డ్ వలిగింది.
ఎందుకురా నా ఫోన్ పడేసినావు, ఆమె పడేసినావు?
అయ్యో నువ్వు రాకు స్పందన రేపటికైనా ప్లీజ్.
వచ్చి ఇట్లా అందరినీ కొట్టకు స్పందన.
చెప్తుంటే మళ్ళీ నువ్వు ఓరు.
ఏ పోరా బాయ్, ఎక్కువ దాకా ఏంది స్పందన నువ్వు?
తప్పు మనది ఉంది స్పందన.
నిన్న నేను ఏడవలేదు అందు మరి ఇంటికి పోయి నేను ఎంతగానో ఏడ్చేసా. మిస్టేక్ నాదే అని నేను రియలైజ్ అయినా సరే అని మాట్లాడదామని వచ్చిన. ఇప్పుడు కూడా రెచ్చగొడుతుండ్రు.
చల్లారిందా పగాని కొడితే?
నిన్న నన్ను కొట్టినప్పుడు లేదా? నిన్న ఆడు కొడితే నేను కూడా చల్లాడింది తప్పగా అన్న.
ఆడు నిన్ను ఎందుకు కొట్టిండు? నిన్న నిన్ను ఎందుకు కొట్టిండాడు?
ఎందుకు కొట్టిందంటే నిన్న సోనం అట్లా అన్నందుకు కొట్టిండు.
ఎవడైనా కొడతాడు, నేనుంటే చంపేస్తుండే నిన్ను.
కొట్టకుండా మాట్లాడేది ఉండే, కొట్టకుండా మాట్లాడాల గంగు. ఎందుకు కొడతాడు?
ఎందుకు కొట్టారు? నువ్వు అంత కలిసి మాట్లాడాలంటే పడతాడా?
నువ్వు మాట్లాడడమే మిస్టేక్ కదా స్పందన, మన తప్పు ఉంది.
ఊరా ఎక్కువ వర్రకరా బాయ్. వాళ్ళు వచ్చేరేంట్రా ఊకే
ఏ babbu పోనీరా ఒక్కసారి.
అయినా మేము పిలిచి ఎందుకు వచ్చినావు రా బాయ్?
పోనీరా వదిలే.
ఆయన కొట్టే అధికారం ఓడిచ్చినా నీకు అంతగానం కొడుతున్నావు మళ్ళా.
కొట్టకు స్పందన, చేయలేదు స్పందన.
ఏ ఒక్కసారి పోనీరా, పోనీ వదిలే.
ఆ చిన్న పోరని నీ ఎట్లా కొట్టబుద్ధి అవుతుంది మంచివా మళ్ళా.
ఏడవకరా బే, ఏడవక, ఎందుకు ఏడుస్తున్నాను?
మా అమ్మాయిని కొట్టాను నేను.
పోనీరా, ఏడవక రద్దా, నడు తీ, బండి.
నేను ఫస్ట్ వచ్చి మంచిగా మాట్లాడనుకున్నా, ఏమన్నా రుబాబ్ రుబాబ్ లెక్క ఎట్లా మాట్లాడింది?
మంచిగా మాట్లాడలే బాబు. నువ్వు ఫస్ట్ నుంచి నువ్వు వచ్చుడే రఫ్ వచ్చినావు, కెమెరా ఎందుకు పెట్టినావు?
అయ్యో అయ్యో నువ్వు పెట్టినావా కెమెరా?
వచ్చుడు వచ్చుడే అన్న
అరే రేపటికేం స్పందన రాదు, వస్తే ఇమ్రాన్ ఉన్నప్పుడైతే వస్తుంది. ఇక బబ్బుగాడు ఏం చెప్తాడో నాకు తెలియదు, చెప్పుకోరా.
రాదు అన్నకు. అన్నకి నేను చెప్పుకుంటా కావాలంటే లాస్ట్ వీడియో ఇవే, ఆమె రాదు ప్లీజ్.
ఇదే ఇదే అన్న వచ్చినాక అన్న చెప్తాడు, అప్పుడు అప్పుడు మాట్లాడు.
ఇగో babbu పోనీరా, పోనీరా, ఒక్కసారి వదిలే, పోనీ వదిలే, మాట్లాడదాం.
సరే నేను అన్న కాలేలు పట్టుకొచ్చుకొని నేను రాని కూడా చేస్తా.
మళ్ళా ఇంత అయినా కొట్టలే అంటే మారిగా నువ్వు.
ఏ పో, మా అన్న మా అన్నోళ్ళే కదా హర్ష.
హర్ష ఇగో ఇవే
మన వాళ్ళు అంటే మన వాళ్ళు లెక్క ఉండాలా, వెనకాల ఎందుకు
ఏంది ఇవే? ఆగు
ఇగో
చెప్పింది అన్న?
ఇవేంది?
బండి వేసుకో, ఇవే అర్థమవుతుందా?
ఏం పని చేసుకోవాలా
ఆడ నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు మధ్యలో రాకు,
నేను? మధ్య మరి అని కొడితే మధ్యలో రావద్దా?
రాకు, రాకు.
వస్తా బరాబరు. అంటే నువ్వు ఎవరిని కొడితే మేము పడాలా?
ఏవో నీతోనేందని మాట్లాడేది?
అంటే నువ్వు కొడుతుంటే మేము పడాలా, నువ్వు తిడుతుంటే మేము పడాలా?
అరే అన్న లొల్లు లొల్లు వల్ల స్టార్ట్ అయింది అన్న. ఆమె చెప్పు, ఆమె చెప్పు
అరే అదే చెప్తున్నారా బే, ఇగో ఇగో మధ్యలో రాకంటుంది అంటే ఆమె కొట్టినా వాడాలా, తిట్టినా వాడాలా?
నిన్న నిన్న నువ్వు లేవు, నీకు తెలియదు మ్యాటర్ ఏంది.
అవును చూసినా కదా వీడియో చూసినా కదా స్పందన
అమ్మా.
ఏం చూసినావు, నీకు ఏమర్థమైందో తర్వాత మాట్లాడకిడ.
నేను. ఇప్పుడు ఇటు అందరు తప్పు, నువ్వు ఒక్కదానివి రైట్ చాలా.
నేను అంటలేను
ఈమె వెనకాల చెప్ప చెప్పకపోతే అట్లా
మరి
అదేం కరెక్ట్ అని నేను అంటలే.
ఇష్టా, వెనకాల చెప్పకపోతే అట్లా అవుతుండేనా?
ఏ నడరా బై, నువ్వు ఆమె పిలిచి ఎందుకు పిలిచినావు అందరినీ?
నడరా నాయన,
కెమెరా తీసుకొని ఇంటికాడికి రా, వీడియో వీడియో ఏం పెట్టకుర్రా భయ్, నడు.
నేను ఇగో రికార్డు ఇగో నేను మళ్ళా మళ్ళా
మళ్ళీ వీడియో ఎందుకు పెట్టదు? మంచిగా పోస్ట్ చేయాలి
పెట్టుకోరి వీడియో పెట్టుకోరి, పెట్టేరి.
ఇగో అన్న మళ్ళా మళ్ళా చెప్తున్నా నేను, ఈమె రాదు, ఇదే ఆమె లాస్ట్
ఏంద్రా మళ్ళీ ఏం తినవు?
కావాలని ఇదే.
వీడియో, ప్లీజ్ అర్థం చేసుకోండి మీరు.
ఏ జరుగు, నువ్వు ఏం చెప్పనీకి లేదు, నడు కూసో, బండెక్కు పోతానే ఉంటావు.
ఇగో ఇట్లా మా టీంలో ఇట్లా ఇట్లా వస్తాయి, వెనకాల ముంగడ చెప్పేటోళ్ళు ఉండొద్దు ప్లీజ్. నేను ఏమైనా తీసేస్తున్నా, అయిపోయింది.
పోనీరా.
వద్దు,
పోనీరా బై, నడు నడు.
పోయిరా కదా, నువ్వు కట్టినప్పుడు లేదు మరి.
కొట్టినావు కదా సరే.
అరే.